నథింగ్ అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను జీకే గజాల మగాణి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టకుండా పని మార్గం లేదా ఉంది ఆ కెమెరా మాట తప్పుతున్నారు నీలాంటి యదోల దగ్గర కూడా మాట నిలబడతారేంట్రా నేను ఒక దేబాతో ఊరిపెడతానో తెలుసా కట్ ఐదు తెలుసు చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మాయి ఉంది వాళ్ళ పేరెంట్స్ ఉంటారు తన ఉంటుంది అక్కడికి వెళ్దాం ఇక్కడ సార్ డోంట్ ఇరిటేట్ మీ క్యాసెట్ లేదని చెప్పారు కదా ఎన్ని చెప్పాలి పోలనే ఈ సలికి తెల్లవడతాం నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఈ అస్సై ఉద్యోగ డిజిటల్ గ్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ్ గడ్ అది పుచ్చి చూస్తున్నాడు కొమ్మ చేసి రావణ గారు చూసాడంట వెంకటేశ్వర ఎవరయ్యా ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించబోటం నాకు అది క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి కనపట్లేదే మరి నాకు కనిపిస్తుంది కొన్ని దయాలే సార్ కొంతమందికి కనిపిస్తుంది

శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లెంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామెడి దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి ఎవరికో కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టావు పగబట్టేస్తాయి ఏంటో నీకు విషయం తెలుసు వెళ్దాం ఇందాక నాకు దయ్యం కలపడా ఊరకనే కామెడీ కన్నా అంటే కామెడీ దయ వెంకటేశ్వరరావు ఆ రాజవాడ దం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి మన క్వార్టర్ లో లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్ లోంచి పెద్ద పెద్దగా కేకలు ఇస్తే ఇక్కడ కూడా చెప్పు చెయ్యదు

రండి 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 మీరు తరగక కట్టేపోతే మావడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తుచేయడానికి కచ్చైండి హ్యాపీ మదర్ డు గారు ఆ గారు